Hi అండి, నమస్తే. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇట్లు నేను మీ అరుణ అనుబంధం సారీస్. యాక్చువల్ అండి, ఒక త్రీ ఫోర్ డేస్ అయింది నాకు కొద్దిగా ఒంట్లో బాగాలేకున్నాను, ఫీవర్, జలుబు, దగ్గు అన్నీ ఉన్నాను. అందుకని నేను లాంగ్ వీడియోస్ పెట్టలేకపోయాను. సో ఈరోజు కొద్దిగా క్లియర్ అయ్యాను, సో కొద్దిగా బాగుంది. సో అందుకని మీకు ఇప్పుడు లాంగ్ వీడియో చేసి చూపిస్తున్నాను, అది కూడా న్యూ కలెక్షన్ తోటి. ఓకేనా? చూడండి, చాలా చాలా బాగుంది. ఇట్లా వస్తుంది పిక్. ఇట్లాగా పళ్ళు, ఇది బార్డర్ చాలా పెద్ద బార్డర్ వస్తుంది, పళ్ళులో ఈ విధంగా వస్తుంది. And blouse purple colour. Okay, బాగుంది కదా. యాక్చువల్లీ ఈ చీర అండి మా పాప సెలక్షన్ చేసింది నా కోసం అని. బాగుంటుందా? లైవ్లో కట్టుకుంటానండి. రేపు మనకి లైవ్ ఉంది. ఓకే, ఈ చీర కట్టుకొని వస్తాను. మా పాప సెలెక్ట్ చేసిన చీర ఎలాగుందో చెప్పాలి. ఓకే, ఇదండి జూట్ సారీ అండి. జూట్ సారీ చాలా చాలా బాగుంది. స్మూత్ ఫ్యాబ్రిక్, ఇట్లా గోల్డెన్ థ్రెడ్ అండి. ఇది థ్రెడ్ వీవింగ్ అనమాట. ప్రింట్ అనుకోగలరు, యాక్చువల్లీ ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. చాలా చాలా పెద్ద బార్డరు. ఇట్లాగ మనకి బాగానే ప్రింట్ వస్తుంది. లోపల పేపర్ ఉందండి, అందుకు మీకు అట్లా అనిపిస్తుంది. ఇట్లా జాలీ క్లాత్ వస్తుందండి, నెట్ క్లాత్. ఓకేనా? చాలా చాలా మంచిగా ఉంటుందండి. అండ్ అండ్ సెకండ్ వచ్చి ఇది పళ్ళు వస్తుందండి. ఇప్పుడు ఇది చాలా లేటెస్ట్గా చాలా చాలా మస్తుగా ఉన్నాయండి. ఇట్లా ఈ విధంగా కలంకారీ వస్తుంది, ఈ విధంగా ప్రింట్ వస్తుంది, పళ్ళులో ఇట్లా బార్డర్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇట్లా పళ్ళులో వస్తుంది. ఓకేనా? చీర మొత్తం ఇట్లా బాందిని ప్రింట్ తోటి rani colour and purple colour border తోటి వస్తుందండి. కింద కంటే చాలా పెద్ద బార్డర్ వస్తుంది, టాప్లో చిన్న బార్డర్ వస్తుంది. చాలా బాగుంది చూడండి, ఇట్లా వస్తుంది అనమాట మనకి. బాగుంది కదా? బాగుంది కాదు, చాలా బాగుంది. అద్దరిపోయింది. అదిరిపోయే చీరలు మన అనుబంధం శారీస్లో ఉంటాయి. అది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటుంది కదా. చాలా చాలా బాగుంది. దీనికి మనము బ్లౌజు పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇంకా కట్టుకుంటే సూపర్ లుక్ వస్తుంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మనకి బ్లౌజ్, ఇట్లా వస్తుంది. ఓకే, అండ్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది, ఈ విధంగా వస్తుంది. సో చాలా బాగుంది. ఓకేనా? లుక్ వెరీ నైస్గా ఉంది, చాలా చాలా నైస్ ఉంది. ఓకే అండి. సో ఇట్లా ఇది ఒక కలర్ వస్తుంది. మీకు ఏ కలర్ ఇదంటే మా పాప సెలెక్ట్ చేసుకుని, సో నేను తీసేసుకున్నాను, మీకు ఇవ్వటం లేదు, ఛాన్స్ మిస్ అవుతున్నారు మీరు. నెక్స్ట్ కలర్లో ఇట్లా వస్తుందండి ఈ colour combination. Okay, one second. చాలా బాగున్నాయండి.
పెట్టుబడులకైనా ఎవరికి ఇవ్వడానికైనా చాలా చాలా బాగుందండి. సారీస్ అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. లైట్ వెయిట్ సారీస్, అది కూడా జూట్ సారీస్. ఓకే, జూట్ ఇప్పుడు కొద్దిగా దొరకడం కష్టంగా ఉంటుందండి. సో నేవీ బ్లూ చాలా నేవీ బ్లూ వస్తుంది and sea green. Okay, green sea green and sea బ్లూలో వస్తుంది. చాలా చాలా బాగుంది కాంబినేషన్. దీని రేట్ వచ్చండి చెప్పలేదు కదా రేటు, మీరు చెప్పండి. ఇదండి, ఇది కూడా చాలా బాగుందండి. డార్క్ గ్రీన్కి అండ్ రెడ్ కాంబినేషన్ అదిరిపోయిందండి. కాంబినేషన్ చాలా చాలా బాగుంది. దీని రేట్ వచ్చి ఫైవ్ నైంటీ నైన్ అండి, free shipping. Five ninety nine free shipping అండి. ప్రతి ఎనీ వన్ సారీ మన దగ్గర ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. యాక్చువల్లీ ఈ సారీస్ వచ్చి త్రీ డేస్ అవుతుందండి. నేను ఒంట్లో బాగాలేక కొద్దిగా మీకు వీడియోస్ చేయలేకపోయానండి. And yellow okay and blue combination చాలా బాగుంది. హల్దీ ఫంక్షన్స్ కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్యూర్ ఎల్లో కాదండి, జస్ట్ ఫర్ గ్రీన్ కూడా వస్తుంది. ఓకే ఓకే నెక్స్ట్ కలర్ వచ్చి ఈ కలర్ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క కాంబినేషన్ అదిరిపోయే కలర్స్ అండి. మీకు ఏది కావాలంటే నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి పింక్ కాంబినేషన్. ఇది చూసారా, ఈ బార్డర్ ఎంత బాగుంది, దానితో బాగానే ప్రింట్ ఇస్తున్నారు కదా. ఈ కాంబినేషన్ ఇట్లా ఈ ప్రింట్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. ప్రతి ఒక్క చీరకి బార్డర్ కలర్ కలర్ కాంబినేషను ఇట్లా ప్రింట్ బాందిని ప్రింట్ కాంబినేషను చాలా బాగుంది. లుక్ చాలా అంటే చాలా అట్రాక్షన్ లుక్ ఉందన్నమాట. చీర కట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకి చెప్తున్నాను కదా మీకు, మనకు మనకి రేపు లైవ్ ఉంటుంది. కొంతమంది రావాలంటే ప్లీజ్ రావండి. ఓకే, వస్తే ఏంటంటే కొద్దిగా మనకి కొద్దిగా సరదాగా ఉంటుంది. లేడీస్ ఇంట్లో ఉండి ఉండి టైం పాస్ అవ్వట్లేదు కదండి. సో ఇది purple colour and red combination, ఇది కూడా అదిరిపోయే కలర్ అండి. కలర్ కాంబినేషన్ చెప్తున్నాను కదా, చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఓకే, సో మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. Five ninety nine and free shipping వస్తుంది. ఎనీ వన్ సారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మన దగ్గర. అంతేకాక మన దగ్గర పెట్టి కోట్స్ ఉంటాయి అండ్ పిల్లో కవర్స్ కూడా ఉన్నాయండి. ఓకే, ఎవరిదైనా పిల్లోస్ పాడైపోయి ఉంటే మన ఇంట్లో ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది ఇంచుమించు. సో పిల్లో కవర్స్ కూడా మీరు మ్యాచింగ్ తీసుకోవచ్చు. అట్లాగే ఈవెన్ ఫాల్స్ కూడా ఉంటాయండి. మీరు ఏ సారీ కావాలంటే ఆ సారీ ఫాల్స్ కూడా ఓకే మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Okay, fifteen rupees only fall అండి. లక్ష్మీ ఫాల్, అది కూడా కాటన్. ఓకే, ఫిర్ ఫిర్ మిలింగే నెక్స్ట్ వీడియో మే రేపు మీ అందరితోటి మీట్ అవుదామా. ఓకే, మీటింగ్కి నేను కూడా వస్తాను. అనుబంధం సారీస్లో మన లైవ్ ఉంటుంది. ఓకే, ఫిర్ బాయ్, ఫిర్ మిలింగే నెక్స్ట్ వీడియో మే. అంతవరకు వెయిట్ అండ్ సీ. బాయ్.